హాయ్ అండి అందరికీ, welcome back to my channel Akshay Mokshitha. Tools use చేసి ఫేస్కి మసాజ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను రెగ్యులర్గా ఇంట్లో వాడే అయితే ఈ మూడు టూల్స్. ఫస్ట్ అయితే ఇది ఐస్ క్యూబ్ మసాజర్. దీంట్లో వాటర్ ఫిలప్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ గడ్డ కట్టే వరకు అయితే ఉంచుకొని తర్వాత యూజ్ చేయాలి. ఇంకొకటి వచ్చేసి అయితే జడ రోరల్, ఇంకా గోషా. ఈ మూడు యూజ్ చేసి అయితే నేను ఫేస్ మసాజ్ చేసుకుంటా రెగ్యులర్గా. ఎలా చేసుకుంటా అనేది మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది వాడడానికి ముందు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత యూజ్ చేయాలి. ఐస్ క్యూబ్ మసాజర్ అయితేనేమో ఒక 3-4 అవర్స్ ముందు పెట్టుకోవాలి ఐస్ గడ్డ కట్టే వరకు. మిగిలిన జడ రూరల్ గోషా అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకుంటే అయితే సరిపోతుంది. టూల్స్ యూజ్ చేయడానికి ముందు ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకొని క్లీన్గా తుడుచుకొని తర్వాత అయితే డైరెక్ట్ అయితే డ్రై ఉన్నప్పుడు టూల్స్ యూజ్ చేయకూడదు. డ్రై ఉన్నప్పుడు టూల్స్ యూజ్ చేస్తే అది మసాజ్ చేసుకోవడానికి కంఫర్ట్ ఉండదు. ముందుగా అయితే సిరమ్ కానీ మాయిశ్చరైజర్లు కానీ ఇంకా ఆయిల్స్ ఏదైనా సరే బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇంట్లో ఎక్కువ రెగ్యులర్గా ఫేస్కి సిరంలు అప్లై చేస్తుంటాను. ఇంకా నేను వాడే సిరంలు అయితే ఇవే. ఇందులో నాకు అంటే ఇప్పుడు మసాజ్కి బాగా యూజ్ అయ్యే సిరం అయితే కుంకుమాది ఫేస్ తైలం. ఇది ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. రిజల్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే మంచి అనిపించింది. స్కిన్ అది వాడిన తర్వాత సాఫ్ట్గా, స్మూత్గా, షైనీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు టూల్స్ యూజ్ చేయడానికి కూడా నేను కుంకుమాది తైలమే యూజ్ చేస్తున్నా. మీరైతే ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో లేదంటే ఆయిల్స్లో బాదం ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా వాడచ్చు. మీ ఇంట్లో మీకు కంఫర్టబుల్గా ఏది ఉంటే అది అందుబాటులో. ఫస్ట్ అయితే ఇంకా మనం అంటే క్రీమ్ అయితే క్రీము, లేదంటే ఆయిల్స్ అయితే ఆయిల్. నేనైతే ఇప్పుడు కుంకుమ ఆయిల్ తీసుకుంటున్నా ఫేస్ది. ఇది తీసుకొని ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలి. నెక్కి కూడా ఫేస్ మొత్తం అండ్ నెక్కి మొత్తం హ్యాండ్స్తో అప్లై అయ్యేటట్లు ఫస్ట్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ ఎందుకంటే టూల్స్ యూజ్ చేసేటప్పుడు స్కిన్ మీద ఈజీగా మూవ్ అవ్వడానికి, స్ట్రోక్స్ ఇవ్వడానికి కూడా సపోర్ట్ చేసేది. అందుకే ముందుగా మాయిశ్చరైజర్ కానీ ఆయిల్స్ కానీ యూజ్ చేసేది. ఇంకా ఈ వాడడం వల్ల ఫేస్ గ్లో వస్తుంది, షైనీగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది మాయిశ్చరైజర్ అవుతుంది కదా స్కిన్కి, దానివల్ల. ఫస్ట్ స్టెప్ అయితే గోషా తీసుకొని నేనైతే ఫస్ట్ నెక్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఏ స్టెప్ చేసుకున్నా సరే ఫస్ట్ 1 నుంచి 10 వరకు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. మనకు ఫేస్ ఉంది కదా, ఫేస్కి స్ట్రోక్ అంటే ఎంత ప్రెజర్ ఉంటుందో, ఎంతవరకు అయితే మన ఫేస్ తీసుకోలేస్తుందో అంత ప్రెజర్ యూజ్ చేస్తూ, అంత ప్రెజర్ పెడుతూ ఫేస్ అయితే మసాజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క మసాజ్ అయితే ఆ టూల్స్ యూజ్ చేసి 10 టైమ్స్ అయితే చేసుకోవాలి. నేనైతే నెక్ అయిపోయింది. తర్వాత వి షేప్ ఉంది కదా, దాన్ని యూజ్ చేసి అయితే నెక్ మధ్యలో ఉంటుంది కదా, ఆ ప్లేస్లో కింది నుంచి చిన్ వరకు, చిన్ దగ్గరికి వచ్చాక కొంచెం స్ట్రోక్ అయితే ఇవ్వాలి. మనకు ఎంత కంఫర్టబుల్ ఉంటుందో అంతవరకు కొంచెం ప్రెస్ చేస్తూ స్ట్రోక్ ఇచ్చుకోవాలి. నెక్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అయితే జ్వాలైన్ చేసుకోవాలి. జ్వాలైన్ చేసుకోవడం వల్ల అయితే డబల్ చిన్ ఉన్న వాళ్ళకి జ్వాలైన్లో కొంచెం కండ ఎక్కువ ఉండి మందంగా కనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇది ఫేస్ మొత్తం చేయకున్నా సరే కొంచెం జ్వాలైన్ దగ్గర అంటే ఫేస్ అన్ఈవెన్గా ఉంటుంది కదా షేపు, అలా ఉన్న వాళ్ళకైతే ఇది ఒక్కటి చేసుకున్నా సరిపోతుంది, ఫేస్ షేప్ అనేది వస్తుంటుంది. హాఫ్ లిప్ దగ్గర నుంచి ఇయర్ వరకు చేసుకోవాలి. మన ఫేస్ ఎంత స్ట్రోక్ అయితే తీసుకుంటుందో అంత బలాన్ని ప్రెస్ చేస్తూ ఇదైతే చేసుకోవాలి. సేమ్ ఇది కూడా 10 టైమ్స్ చేసుకోవాలి. జ్వాలైన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత గోషాలో నేను చూపిస్తున్నా కదండి షేపు, ఆ ప్లేస్ తీసుకొని చీక్స్ దగ్గర చేసుకోవాలి. చీక్స్ నోస్ దగ్గర నుంచి కనుబొమ్మల ఎండింగ్ వరకు చేసుకోవాలి. ఇది నోస్ దగ్గర నుంచి కొంచెం ప్రెస్ చేస్తూ కనుబొమ్మల ఎండింగ్లో స్ట్రోక్ ఇచ్చుకోవాలి, కొంచెం ప్రెస్ చేస్తూ. అలా చేసుకోవడం వల్ల చీక్స్ అనేది మంచిగా బంసీ బంసీగా కనిపిస్తుంటాయి, ఫేస్ కూడా షేప్ కరెక్ట్గా ఉంటుంది. ఇది కూడా same left right 10 10 times చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల అయితే ఫేస్ షేప్ కనిపిస్తుంది, స్కిన్ అయితే తొందరగా ముడతలు రాకుండా ఉంటుంది. చీక్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత గోషాలో వి షేప్ ప్లేస్ని తీసుకొని నోస్ పైన అయితే చేసుకోవాలి. నోస్ కోసం నుంచి ఫోర్ హెడ్ ఎండింగ్ వరకు అయితే ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల నోస్ షేప్ అనేది కరెక్ట్గా అవుతుంటుంది. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం వల్ల ఫేస్ షైన్ అవుతూ గ్లోగా కనిపిస్తుంటుంది. ఇంకా స్కిన్ కూడా సాఫ్ట్గా స్మూత్గా అవుతుంటుంది. నోస్ కంప్లీట్ అయిన తర్వాత గోషాలో నేను చూపిస్తున్న ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ తీసుకొని ఫోర్ హెడ్ చేసుకోవాలి. అది ఐస్ నుంచి ఫోర్ హెడ్ ఎండింగ్ వరకు హెయిర్ ఉన్న వరకు ప్రెస్ చేస్తూ పైకంటూ తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫోర్ హెడ్ మీద లైన్స్ ఫామ్ అవుతాయి కదా, ఆ లైన్స్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఫోర్ హెడ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత గోషాలో కొన భాగాన్ని తీసుకొని బొట్టు పెట్టే ప్లేస్ మధ్యలో ఉంటాయి కదా, ఆ ప్లేస్ నుంచి ఐబ్రో ఎండింగ్ వరకు అయితే కొంచెం కొంచెం స్ట్రోక్స్ ఇస్తూ మసాజ్ చేసుకోవాలి. ఇలా 10 టైమ్స్ చేసుకోవాలి.
ఈ టూల్స్ ఉపయోగించి కుదిరితే వారానికి 2 సార్లు లేదా ఒక్కసారైనా సరే ఇలా మసాజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల ఏజ్ ముడతలు అనేది త్వరగా రాకుండా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ అవ్వడం వల్ల ముడతలు త్వరగా రావు. అందుకే ఖచ్చితంగా మీకు కుదిరిన టైంలో అయితే మసాజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. గోషాలో నేను చూపిస్తున్న ప్లేస్ని తీసుకొని ఒకవైపు చెంప మొత్తం ప్రెస్ చేసుకోవాలి, అంటే మసాజ్ చేసుకోవాలి. చిన్ దగ్గర నుంచి నేను ఫోర్ హెడ్ దగ్గర ఫింగర్స్ పెట్టాను కదా, అక్కడి వరకు చిన్ దగ్గర నుంచి ఒక స్టెప్పు, మళ్ళీ లిప్ ఎండింగ్ దగ్గర నుంచి నోస్ కొన దగ్గర నుంచి చివరికి ఫింగర్స్ పెట్టా కదా, అక్కడి వరకు అయితే కొంచెం ప్రెస్ చేస్తూ పైకి లిఫ్టింగ్ ఇస్తూ ఆ గోషాతో మసాజ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఫేస్ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంటుంది. లెఫ్ట్ సైడు రైట్ సైడు రెండు సైడ్లు కూడా సేమ్ చేసుకోవాలి. అలా 10 టైమ్స్ అయితే చేసుకోవాలి. ఫేస్ షేప్ అనేది రౌండ్గా కొంచెం వెడల్పుగా ఉన్న వాళ్ళకి ఈ మసాజ్ అయితే బాగుంటుంది. ఇది ఒక్కటి చేసుకున్నా కూడా వాళ్ళ షేప్ కొంచెం కోలమొహం లాగా మంచి షేప్ అయితే కనిపిస్తుంది. రౌండ్ ఫేస్ ఉన్న వాళ్ళకు ఇది ఒక్కటి చేసుకోవడానికైనా ట్రై చేయండి. మంచి షేప్ లిఫ్టింగ్ అవుతూ మంచిగా కనిపిస్తూ ఉంటుంది దీనివల్ల. నెక్స్ట్ అయితే కొంతమందికి నవ్వినప్పుడు లైన్స్ పడుతుంటాయి కదా, ఆ లైన్స్ కంట్రోల్ అవ్వడానికి ఇలా మసాజ్ అయితే చేసుకోండి. గోషాతో మసాజ్ చేయడం అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే జడ రోరల్. దీన్ని యూజ్ చేయడం అయితే చాలా సింపుల్, చూడడానికి కూడా భలే ఉంటుంది ఇది. దీనికి 2 సైడ్స్ ఉంటుంది, ఒకవైపు ఏమో పెద్దగా ఒకవైపు ఏమో చిన్నగా. పెద్దగా ఉన్నదాన్ని తీసుకొని అయితే నెక్ కింది భాగం నుంచి పై వరకు అయితే ఇలా రోల్ చేస్తూ మసాజ్ చేసుకోవాలి. నెక్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత చీక్స్ చేసుకోవాలి. చీక్స్ కూడా చిన్ దగ్గర నుంచి ఇయర్ వరకు నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలా స్లోగా స్మూత్గా హ్యాండిల్ చేస్తూ మసాజ్ చేసుకోవాలి. సేమ్ లెఫ్ట్ సైడ్ ఎలా చేసుకున్నారో రైట్ సైడ్ కూడా సేమ్ అలానే చేసుకోవాలి. ఇలా అయితే దాదాపు 8 నుంచి 10 టైమ్స్ అయితే మసాజ్ చేసుకోవాలి. చాలా సింపుల్ దీంతో అయితే. జడ రూరల్లో 2 భాగాలు ఉంటాయని చెప్పాను కదా, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. ఈ చిన్న సైజు రూరల్ యూజ్ చేసి అండర్ ఐ కింద డార్క్ సర్కిల్ ఉంటాయి కదా, కొంతమందికి అండర్ ఐ కింద కూడా ముడతలు ఎక్కువ పడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా స్లోగా స్మూత్గా మసాజ్ చేసుకోండి రెగ్యులర్గా. ఖచ్చితంగా అండర్ ఐ కింద ఉన్న ముడతలు, అండర్ ఐ బ్లాక్ ఉన్న వాళ్ళకు కంట్రోల్ అవుతుంటుంది. అండర్ ఐ కింద దాదాపు ఒక 10 టైమ్స్ లెఫ్ట్ ఐకి రైట్ ఐకి 10 టైమ్స్ స్మూత్గా చేయాలి. గట్టిగా ప్రెస్సింగ్ అయితే చేయొద్దు, చాలా స్మూత్గా చేస్తూ ఐబ్రో ఎండింగ్లో కొంచెం ప్రెస్సింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే జడ రోరల్లో పెద్ద భాగం ఉంది కదా, పెద్దది, దాన్ని తీసుకొని అయితే ఫోర్ హెడ్ మీద చేయాలి. ఐ దగ్గర నుంచి హెడ్ వరకు ఫోర్ హెడ్ ఎయిర్ ఉండే వరకు అయితే కొంచెం ప్రెస్ చేస్తూ మసాజ్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫోర్ హెడ్ మీద కొంతమందికి ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేది తొందరగా రాకుండా కంట్రోల్ అవుతాయి. ఇంకా వచ్చిన వాళ్ళకైతే ఎక్కువ కనిపించకుండా కొద్దిగా తగ్గుముఖం అయితే జరుగుతుంది. జడ రూరల్ అండ్ గువాషాతో ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్ అయితే మంచి లుక్ ఉంటుంది, షేప్ అనేది ఇంకా ఫేస్ స్మూత్గా అవుతుంటుంది. ఇలా మసాజ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఐస్ క్యూబ్ మసాజర్. దీంట్లో వాటర్ వేసుకోవచ్చు, మీ స్కిన్కి సూట్ అయ్యి, అంటే మీరు రెగ్యులర్గా ఏ ఫ్రూట్ అయితే స్కిన్కి వాడతారో అది బాగా పడిద్ది అనుకుంటే అది జ్యూస్ చేసుకొని అందులో వేసుకొని ఐస్ గడ్డ కట్టిద్ది కదా, కట్టిన తర్వాత అయితే దీన్ని వాడచ్చు. ఇది ఐస్ ఫేస్ మీద మసాజ్ చేసుకోవడం వల్ల స్కిన్ టైట్ అవుతుంది. స్కిన్ టైట్ అయితే ఏజ్ అనేది ఎక్కువ కనిపించకుండా ఉంటుంది. స్కిన్ స్టిఫ్గా ఉన్నప్పుడు ఏజ్ తక్కువ కనిపిస్తుంటుంది కదా, ఇది స్కిన్కి స్టిఫ్గా ఉండే తత్వాన్ని అయితే ఇస్తుంటుంది. ఇంకా మీరు ఎంతసేపు అంటే మీ ఆ చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లదనాన్ని మీ స్కిన్ ఎంతసేపు అయితే మసాజ్ చేయడానికి వీలు ఉంటుందో అంతసేపు అయితే దీంతో మసాజ్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మంచి కాటన్ టవల్ కానీ టిష్యూ కానీ తీసుకొని క్లీన్ చేసుకోవాలి, అంతే. ఇలా వీక్లీ 2 టైమ్స్ కానీ 1 టైం కానీ కుదిరితే చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఫేస్ షైన్ అవుతూ గ్లో ఉంటూ ఫేస్ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే లడ్డుగా ఉంటుంది కొంతమంది మొహం చబ్బీగా ఉంటుంది, అలాంటి వాళ్ళైతే రెగ్యులర్గా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేసుకోవడం వల్ల ఫేస్ షేప్ అనేది మంచిగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Tools link డిస్క్రిప్షన్లో పెడుతున్నా, కావాలంటే కొనుక్కోండి.